D N A జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ ఈనాటి సాయంకాలపు నమస్కారములు. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు వివాహ సంబంధమైన విషయాల్లో ఒక రహస్యాన్ని లేదా ఒక టిప్ అని కూడా అనుకోండి, ఇక్కడ వివరించబోతున్నాను. నేను ఒకవేళ ఈ విషయం గురించి ఇంతకు మునుపు ఆడియోలోనో లేదా వీడియోలోనో చెప్పినట్టుగా నాకు గుర్తు. ఒకవేళ ఉన్నా కానీ మరికొన్ని అంశాలని ఇందులో జతపరిచి మీకు ఈ యొక్క లెసన్ని అందజేస్తున్నాను. అదేమిటంటే, తల్లిదండ్రులుగా ఉన్నవారు వారి యొక్క పిల్లల విషయంలో వివాహ సమయం వచ్చినప్పుడు వివాహ పొంతనాల కొరకు వధువుని వరుడిని ఒక జాతకం ద్వారా పరిచయం చేస్తారు. వీరి జాతకంలో వారి జాతకంలో ఉన్నటువంటి విషయాల్ని చర్చించడం అనేది జరుగుతుంది. ఇది షరా మామూలే. అయితే వివాహ పొంతనాల సంబంధానికి సంబంధించి ఒక అమ్మాయి జాతకంలో మాంగళ్యము అనేది ఒకటి ఉంటుంది. ఆ మాంగళ్య దోషముని వీరు ఏమనుకుంటున్నారంటే సహజంగానే కుజదోషము అని అనుకుంటున్నారు. అలాగ ఒకవేళ కుజదోషం అనేది ఒక అమ్మాయికి కానీ ఉంటే అప్పుడు అబ్బాయికి కూడాను అలాంటి కుజదోషం ఉంటేనే, అలా చేస్తేనే మంచి జరుగుతుంది అని అనుకుంటున్నారు. అయితే దీన్ని మనము ఏ విధంగా dna astrology ప్రకారంగా చెప్పుకోగలుగుతామనేది ఇప్పుడున్నటువంటి లెసన్ యొక్క సారాంశం. ఇక్కడ ఫస్ట్ మనం ఏం గమనించాలంటే, వయసుకు వచ్చినటువంటి ఒక అమ్మాయి జాతకంలో ఆమెకి వివాహం చేయాలనుకున్నప్పుడు, మొదటి వివాహం చేయాలనుకున్నప్పుడు మాంగళ్యాన్ని చెప్పే భావము అమ్మాయిది లగ్నం ఏదైనా కానీ ఆ భావము రెండవ భావమని మనం నిర్ణయిస్తాం. ఎందుకంటే స్త్రీల జాతకాలలో చూడండి, మాంగళ్య బలము అనేదాన్ని, మాంగళ్య స్థానం అనేదాన్ని రెండవ భావంగానే నిర్ణయించాలి. ఎందుకంటే చాలామంది తెలియకో తెలుసో నాకు తెలియదు కానీ లగ్నంలో నుంచి ఎనిమిదవ భావాన్ని ఏమంటున్నారంటే అమ్మాయికి మాంగళ్య స్థానం అంటున్నారు. అది ఎలాగవుతుంది మీరు కూడా ఆలోచించండి. లగ్నములో నుండి ఒక అమ్మాయి జాతకంలో ఎనిమిదవ భావము వారి యొక్క భర్త కుటుంబము లేదా భార్య కుటుంబము ఎవరిదైనా తీసుకోవచ్చు, భాగస్వామి యొక్క కుటుంబము లేదా భాగస్వామి యొక్క రాబడి కదా అవుతుంది. ఏడుకు రెండు ఎనిమిది కదా అవుతుంది. అది ఎలాగా ఒక అమ్మాయి జాతకంలో లగ్నము ఏదైనా ఉండని ఆ లగ్నము నుంచి ఎనిమిదవ భావము ఆ అమ్మాయికి మెడ భాగం అవుతుంది. జనరల్గానే పన్నెండు భావాలని మన శరీరంలో భాగాలు భావా భాగాలతో పోల్చినప్పుడు తల అనేది మేషంగాను, అలాగే తర్వాత వృషభం రెండు అని గాను ఇలాగ చెప్తున్నప్పుడు శరీర భాగాలను కూడాను రెండవ భావాన్ని మెడగాను, గొంతుగాను, నోరుగాను ఇలాగ వీటికి సంబంధించినటువంటి విషయాలు కదా చెప్పారు. కానీ మనకు శాస్త్రంలో అంత పరిజ్ఞానం ఉండి కూడాను ఎందుకు చాలామంది ఎనిమిదవ భావాన్ని మాంగళ్య భా భావము లేదా మాంగళ్య స్థానం అని అంటున్నారు? నాకు తెలిసైతే అది స్త్రీకి నడుముకి కింద భాగం మర్మావయవ స్థాన భాగాన్ని తెలియజేస్తుందని నేను నమ్ముతున్నాను. అలాగే మగవాని జాతకంలో కూడాను ఎనిమిదవ భావం అనేది మొలతాడుకు కింది భాగం అంటే మర్మావయవ స్థానాన్ని తెలియజేస్తుందని నేను నమ్ముతున్నాను. ఆ విధంగా చూస్తే ఒక వరుడు పెళ్లి సమయంలో అమ్మాయికి ఏ భాగములో మాంగళ్యాన్ని ధరింపజేస్తాడు? మెడ భాగంలోనే కదా. అంటే అప్పుడే కదా మెడలో స్త్రీలు మాంగళ్యాన్ని వేసుకుంటారు. కనుక అది రెండవ భావమని నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి ఇది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇక మీదట ఒకవేళ సాంప్రదాయ జ్యోతిష్యం మీకు తెలుసున్నా కానీ ఆ విషయాన్ని కొద్దిగా అవాయిడ్ చేసి మీ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా చూడండి, రెండో విషయాన్ని కూడా చర్చిస్తాను. అప్పుడు ఒక అమ్మాయి జాతకమును తీసుకుని మనం పరిశీలించేటప్పుడు మొదట మనము టైం రెక్టిఫికేషన్ చేస్తాం. బర్త్ టైం రెక్టిఫికేషన్లో అమ్మాయికి ఇచ్చినటువంటి టైం ఆఫ్ బర్త్ అనేది మనము తయారు చేసుకున్నటువంటి, క్రియేట్ చేసినటువంటి జాతక చక్రము లేదా లగ్నం పాయింట్ పడినటువంటి నక్షత్రము అమ్మాయి జాతకాన్ని సూచిస్తుందా లేదా అబ్బాయి జాతకాన్ని సూచిస్తుందా అని సరి చేసుకోవాలి. అలా సరి చేసుకున్న తర్వాత లగ్నం అనేది తెలుస్తుంది. లగ్న పాయింట్ అనేది కూడాను మనకి తెలిసి వస్తుంది, అవునా కాదా? అప్పుడు అమ్మాయి జాతకంలో అమ్మాయి జాతకములో లగ్నము ఏదైనా ఉండని, దాంతో మనకు సంబంధం లేదు. అయితే లగ్నములో నుంచి రెండవ భావం అనేది మనం మెడ భాగం అని చెప్పాం కదా, అదే మాంగళ్యాన్ని ధరించే భాగం అని చెప్పాం కదా. అలాంటప్పుడు రెండవ భావములో పదకొండవ భావ అధిపతి కానీ లేదా పదకొండవ భావములో రెండవ భావాధిపతి కానీ అమరి ఉన్నారా లేదా చూడండి. లేదా ఎక్కడి నుంచైనా కానీ వీరిద్దరూ ఒకరినొకరు చూసుకుంటున్నారా, లేదా రెండవ భావాధిపతి పదకొండవ భావాధిపతి యొక్క కలయిక ఏ భావములోనైనా జరిగిందనేది మనం పరిశీలించాలి. ఈ కాంబినేషన్ అనేది అమ్మాయి జాతకంలో ఉందా లేదా మొదట చూడాలి. అప్పుడు వీరికి మాంగళ్య దోషము ఉన్నదని మనము నిర్ధారణ చేయాలి dna astrology ప్రకారంగానైతే. ఇది ఫస్ట్ మనం గమనించాలి. ఈ రోజుల్లో చాలామందిని మనము చూస్తున్నాం, తల్లిదండ్రులుగా ఉన్నవారు తమ బిడ్డల్ని, ఆడబిడ్డల్ని కనీసము పెళ్ళయ్యి పారాని కూడాను ఆరక మునిపే ఆ అమ్మాయి తాళిని తీసివేయాల్సిన పరిస్థితి కొంతమందికి కలిగినప్పుడు అలాంటి సన్నివేశంలో మనమే పాల్గొంటే ఎంత హృదయ విదారకంగా ఉంటుందో ఒకసారి గమనించండి. వారిని ఎవ వారు ఎవరిని నమ్మి ఆ పొంతనాలకు వెళ్ళారు లేదా ఆ వివాహానికి వెళ్ళారంటే పండితులనే కదా. మరి పండితులు ఎంత సూక్ష్మంగా గమనించాలి చెప్పండి ఇలాంటి విషయాల్ని. అవేమీ గమనించకుండా వివాహానికి టిక్కుట్టిచ్చేస్తే వారిని అర్ధాంతగా గొంతు కోసినట్లే కదా. ఈ విషయాల్ని మనలాంటి dna ఆస్ట్రాలజర్స్ తప్పు చేయకూడదు అని తెలియజేయడానికే ఈ యొక్క లెసన్ నేను ప్రత్యేకంగా మీకు చెప్తున్నాను.
అదేవిధంగా ఇంకొక అంశాన్ని కూడా చెప్తాను ఇక్కడ. ఒక అమ్మాయి జాతకంలో రెండవ భావంలో, అంటే లగ్నంలో నుంచి రెండవ భావంలో శని ఉన్నా కానీ, లేదా రెండవ అధిపతిని శని చూసినా కానీ, లేదా రెండవ అధిపతి శని అనే గ్రహంతో కలిసి ఉన్నా కానీ, ఇది బాగా గమనించాలి. ఇలా ఒక అమ్మాయి జాతకంలో ఉందా అనేది చెక్ చేసుకున్న తర్వాతే ఇంకొక విషయాన్ని గురించి మనము చూడ్డానికి ముందుకెళ్ళాలి. అలా ఉంటే వారికి సంబంధమైనటువంటి, ఆ అమ్మాయికి సంబంధమైనటువంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని మనం చెక్ చేయాలి. జనరల్గానే వారి జాతకములో ఒకవేళ నక్షత్రము కానీ, అంటే రాశి పడి నక్షత్రం కానీ, లగ్నం పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ మనం చూసినట్లయితే, ఒకవేళ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి అనే ఈ నాలుగు నక్షత్రాలలో పడి ఉన్న, లేదా ఈ నాలుగు నక్షత్రాలలో వారి కుటుంబంలో ఎవరైనా కానీ ఫ్యామిలీ మెంబర్స్ పుట్టి ఉన్నా, అలాగే పుడుతూనే ఉన్నారా అని మనం గమనించాలి. అలా వస్తే అప్పుడు ఈ విషయాన్ని, ఈ మాంగళ్య దోషము ఈ అమ్మాయికి ఉంది అన్న విషయాన్ని కొద్ది బలంగా నమ్మవచ్చు. అంటే ఈ అమ్మాయికి మాంగళ్యం దెబ్బతింటుంది, మాంగళ్య దోషం అనేది ఈ అమ్మాయికి ఉందని మనం నమ్మొచ్చు. అయితే ఈ అమ్మాయి ఎవరితో మనము పెళ్లి చేసి ఇవ్వకూడదు, ఈ అమ్మాయిని ఎవరితో కలపకూడదు అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది మనం తెలుసుకోగలిగితే అటువంటి పొరపాట్లు మనం చేయకుండా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. కానీ మన దగ్గర తీసుకొస్తున్నటువంటి జాతకాలు సంబంధించినటువంటి వారు కానీ, వారే రావచ్చు, లేదా తల్లిదండ్రులు కూడా రావచ్చు. ఈ రోజుల్లో మోస్ట్లీ వధువు వరుడే కలుస్తున్నారు, తల్లిదండ్రులు రేర్గా వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితానికి మేమెందుకు అడ్డం రావాలి, వారికి ఎవరికైతే ఇష్టమవుతుందో మనం చెప్పినటువంటి వారితో పొంతనాలు చూడడానికి వాళ్ళనే పంపించి చూపించుకునే నేపథ్యం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది కూడా. అలాగ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఒక అబ్బాయి వస్తున్నాడు తన జీవితంలోకి, ఆ అమ్మాయికి ఒక అలియన్స్ అనేది వస్తూ ఉంది. అప్పుడు ఆ అమ్మాయి జాతకంలో ఈ విధమైనటువంటి అమరిక అనేది కనబడుతూ ఉంది. వచ్చినటువంటి జాతకములో కూడాను అప్పుడు అబ్బాయి జాతకంలో ఒకటి ఆరు ఎనిమిది కాంబినేషన్ ఏమైనా ఉందా ఆ జాతకంలో అనేది చూడాలి.
అలా చూస్తూ అంటే లగ్నంలో నుంచి అబ్బాయి జాతకంలో ఒకటి ఆరు ఎనిమిది కాంబినేషన్, అలాగే ఒకటవ భావ అధిపతి అంటే లగ్నాధిపతి ఆరవ అధిపతి కలిసి ఒకవేళ ఎనిమిదవ భావంలో ఉంటున్నారా చూడాలి. లేదా ఆరవ భావాధిపతి ఎనిమిదవ భావాధిపతి కలిసి లగ్నంలో ఏమైనా ఉన్నారా అనేది చూడాలి. ఇలాగా ఈ ఒకటి ఆరు ఎనిమిది భావాలు, ఈ మూడు భావాలతో సంబంధము ఒకదానికొకటి కనెక్ట్ అవ్వడం అనేది దృష్టి అయినా కావచ్చు, లేదా కలయికైనా కావచ్చు, లేదా పరివర్తన కావచ్చు. అలా ఉంటే ఇంకా కూడాను ఆ అబ్బాయి ఫ్యామిలీ విషయంలో కొన్ని గమనించాలి. అదేమిటంటే వాళ్ళ అబ్బాయి జాతకంలోనే శని కర్మ ఏమైనా ఉందా చూడాలి. అంటే ధనిష్ట స్వాతి పునరుషు నక్షత్రాల్లో రాశి లగ్నము లగ్నాధిపతి ఏమైనా పడిందా చూడాలి. అలా చూస్తూ ఒకవేళ వాళ్ళ కుటుంబంలో ఏమైనా కానీ ఈ ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో వారి కుటుంబ పరంపరలో బాంధవ్యాల్లో తిరిగి తిరిగి ఎవరైనా పుట్టారా పుడుతున్నారా అనేది కూడా చూడాలి. ఒకవేళ అది కూడాను కనెక్ట్ అయిపోయింటే ఇంకొక విషయం చూడాలి. అదేమిటంటే ఒకటి ఎనిమిది భావాలతో బుధుడు అనే గ్రహము ఏమైనా సంబంధం పడిందా అని చూడాలి. అలా కూడా ఉంటే దయచేసి ఈ రెండు జాతకాలు అనేవి కలపకూడదు అనేది నేను వినయంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ ఎన్ని పొంతనాలైనా ఉండిపోని, ముప్పై ఆరు పొంతనాలకి ముప్పై ఆరు పొంతనాలు కూడా ఉండని, అయినా కలపకూడదు అనేసి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అంటే అమ్మాయికి కుజదోషము మాంగళ్య దోషము, అబ్బాయికి శని దోషము ఆయుష్ దోషం అనేది ఉంది అనేది నిర్ధారణ అయింది. ఎందుకు నేను మళ్ళీ ఇక్కడ కుజదోషం అని తెలియజేశానంటే, శని అన్ని వేళలా కూడాను అమ్మాయి జాతకంలో కుజుని దోషాన్ని ఇస్తుంటారు. అది కూడాను శని రెండవ భావాన్నే చూస్తున్నారు కాబట్టి శనిపై ఉన్నటువంటి కుజుని యొక్క ఇన్ఫ్లుయెన్స్ రెండవ భావమైనటువంటి మాంగళ్యం మీద పడుతూ ఉంది. అంతేగాని శని చూస్తున్నారు కాబట్టి శని చూడడం వల్ల ఆమె మాంగళ్యము దెబ్బతింటుందని చెప్తున్నటువంటి చాలామంది విద్వత్తు కలిగినటువంటి వారి గురించి అయితే నేను చెప్పటం లేదు. మన సబ్జెక్ట్లో dna astrology ప్రకారంగా పదకొండవ భావం అనేది ముఖ్యంగా కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగినది, లేదా ఇక్కడ రెండు పదకొండు లేదా రెండు శని భావాలని మనం తీసుకున్నాం, వాటి సంబంధాన్ని తీసుకుని చెప్తున్నాం. ఇది అర్థం చేసుకోవాలి. అబ్బాయికి ఏం చెప్పాము? శని దోషాన్ని ఇచ్చే భావము ఆరవ భావము, ఆయుష్నిచ్చే చెప్పేది ఎనిమిదవ భావం కాబట్టి ఒకటి ఆరు ఎనిమిది కనెక్షన్ పెట్టాము. అలాగే ఒకటి ఎనిమిది కనెక్షన్తో అల్పాయుష్నిచ్చే బుధుడు కానీ కనెక్ట్ అయితే ఇంకా కూడాను వారికి పెళ్ళైన వెంటనే అల్పాయుష్ సంభవిస్తుంది కాబట్టి ఆ అమ్మాయి యొక్క మాంగళ్యము దోషాన్ని పొందింది. ఇలాంటి జాతకుల్ని మనం కలిపినప్పుడు ఒక సన్నని దారంపై గట్టిగా లాగి షార్ప్ అయినటువంటి కత్తిని పెడితే ఏ విధంగానైతే టప్పని తెగిపోతుందో ఆ విధంగా అమ్మాయి యొక్క మాంగళ్యము తెగిపోతుందని చెప్తున్నాను. అంటే పునరుషు, స్వాతి, ధనుష్ట ఈ కుటుంబాల్లోనే మనం చెప్తుంటాం dna astrology ప్రకారంగా అల్పాయుష్ కలిగినటువంటి వారు ఉంటారు, అలాగే దీర్ఘాయుషు కలిగినటువంటి వారు కూడా ఉంటారని. అలాంటి పరిస్థితుల్లో మాంగళ్య దోషం ఉన్నటువంటి ఈ కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల్లో పుట్టినటువంటి ఫ్యామిలీలో ఒక అమ్మాయికి ఒక రెండు పదకొండు కాంబినేషను లేదా శని రెండు కాంబినేషను ఇట్లాంటివి ఉన్నప్పుడు వారిద్దరిని కలపడం ఎంత కరెక్ట్ చెప్పండి? ఎట్టి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు. అందుకని అలాంటి వివాహ సంబంధాలని మనము దగ్గరుండి మనం టిక్కొట్టి ఇవ్వకూడదని చెప్తున్నాను. వెంటనే మీకు ఒక సందేహం వస్తుంది, ఒకవేళ ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయికి మాంగళ్య దోషమని చెప్తున్నారు. మరి ఒకవేళ కొంతమంది జాతకాల్లో మేము పరిశీలించలేదు కానీ మాకు సబ్జెక్ట్ తెలియకపోయినా కానీ సంఘటన అనేది తెలుసు. అది ఏమిటంటే, ఒకవేళ అబ్బాయిని పెళ్లి చేసుకున్న కొన్నాళ్ళకే అమ్మాయే చనిపోయి అబ్బాయి విడోవర్గా అవుతున్నాడు కదా, అప్పుడు అబ్బాయి జాతకంలో ఎలాంటి కాంబినేషన్ ఉంటుందని మనం తెలుసుకోవాలి. అదేమిటంటే, ఒక అబ్బాయి జాతకం తీసుకుందాం. అబ్బాయి జాతకం లగ్నములో నుంచి అతనికి ఆయుష్ దోషాన్ని ఇచ్చే దోషం ఏమిటంటే ఒకటి ఆరు ఎనిమిది ఒకటి ఎనిమిది బుధు కాంబినేషన్ అని చెప్పాం. అదేవిధంగా ఇప్పుడు అబ్బాయి జాతకంలో అమ్మాయిని తెలియజేసే భావం ఏది? ఏడవ భావము. ఏడవ భావం నుంచి అటు ఏడవ భావం అంటే ఆమె అతని జీవితంలోకి ప్రవేశించే అమ్మాయి, అమ్మాయికి ఏడవ భావం లగ్నమవుతే అక్కడి నుంచి అబ్బాయి జాతకంలోనే చక్కగా గమనిస్తూ రండి. అది అప్పుడు ఏమవుతుందంటే ఈ అబ్బాయి జాతకములో ఏడవ భావం నుంచి ఆరవ భావం ఏమవుతుంది? పన్నెండవ భావం అవుతుంది అబ్బాయి జాతకంలో. ఎనిమిదవ భావం ఏమవుతుంది? రెండవ భావం అవుతుంది. అప్పుడు ఏడు మరియు రెండు మరియు పన్నెండు భావాల కాంబినేషను ఈ అబ్బాయి జాతకంలో పరస్పర సంబంధం కలిగి, ఒకవేళ ఏడు మరియు రెండు భావాలు భావాధిపతులకు బుధుని సంబంధం కానీ కలిగి ఉంటే ఖచ్చితంగా ఈ అబ్బాయికి వచ్చే భార్యగా వచ్చే అమ్మాయి మరణిస్తుంది. అప్పుడు ఇతను తన భార్యని కోల్పోయి విడోవర్గా అవుతాడని కూడా మనం చెప్పొచ్చు. ఇది మీరు ఒక జాతకాన్ని ముందర పెట్టుకొని పరిశీలిస్తే అర్థమవుతుంది. దీని గురించి నేను ఒక వీడియో కూడా చేస్తున్నాను, ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను, దాన్ని కొద్దిగా పరిశీలించండి.